హాయ్, నమస్తే, నేను మీ Srinu, board my trip Telugu YouTube channel. ఈరోజు మీకు BMYT కాయిన్లో స్వైప్ చేసి మన ఆ కాయిన్స్ ద్వారాగా డాలర్స్ని తీసుకోవడం ఎలా అనేది మీకు చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఐడి ఓపెన్ చేయాలి. ఐడి ఓపెన్ చేసిన తర్వాత మీకు ఏం ఆప్షన్ చేయాలో నేను చెప్తాను. జస్ట్ ఇలా లాగిన్ కావాలి, మన ఐడి లాగిన్ అవుతాం. ఇది ఓన్లీ మెటామాస్క్లోనే లాగిన్ కండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు మెటామాస్క్లో మన బోర్డ్ my ట్రిప్కి సంబంధించిన ఏదైతే రిసీవింగ్ అడ్రస్ ఉంటుందో దీనికి లింక్ అయి ఉంటుంది కాబట్టి మనం మెటామాస్క్లోనే కావాల్సి ఉంటుంది అనమాట. అయినాము ఐడి ఓపెన్ చేసిన తర్వాత ఇలా మనకు డాష్బోర్డ్ వస్తుంది. డాష్బోర్డ్ వచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఏదైతే ఉన్నదో 3 లైన్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ 3 లైన్స్ ఆప్షన్ని టచ్ చేయాలి ఫస్ట్. ఓకే, దీన్ని మనం ప్రెస్ చేసినాం. ప్రెస్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చేసి స్వైప్ ఆప్షన్లోకి వెళ్ళాలి. ఓకేనా, ఇక్కడ మీకు సింబల్ చూపిస్తున్నాను. ఈ స్వైప్ ఆప్షన్, స్వైప్ BMYT, ఈ ఆప్షన్ మనం ప్రెస్ చేయాలి. స్వైప్ BMYT press చేసిన తర్వాత మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం, మన దగ్గర ఉన్న BMYT కాయిన్స్ని సేల్ చేసి డాలర్స్కి కన్వర్ట్ చేసుకొని తీసుకోవాలనుకుంటున్నాం కాబట్టి సేల్ BMYT అనే ఆప్షన్ని ప్రెస్ చేయాలి. సేల్ BMYT అని ప్రెస్ చేసినాం. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి కొంతమందికి ఏమవుతుందంటే మనకి చైన్ అనేది కనెక్ట్ అయి ఉండదు. ఓకేనా, మన రిసీవ్ అడ్రస్ అనేది ఇక్కడ కనెక్ట్ అయి ఉండదు. మనం దీన్ని కనెక్ట్ చేసుకోవాలి. టచ్ చేయగానే ఆటోమేటిక్గా రిసీవ్ అడ్రస్ అనేది ఇక్కడ కనెక్ట్ అయి ఉంటుంది. ఓకేనా, ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇట్లా క్లియర్గా. ఓకే, కనెక్ట్ అయ్యి ఉంది ఆల్రెడీ. ఇట్లా కనెక్ట్ అయి ఉన్న తర్వాత మనకు స్క్రోల్ పైకని మన దగ్గర ఉన్నాయి చూపిస్తుంది. మనం రైట్ చూసుకోవచ్చు, లైవ్ రేట్ ఎంత నడుస్తుంది, 0.012 నడుస్తుంది. ఇక్కడ మనకి చూసుకోవచ్చు ఈ ఆప్షన్స్ అన్ని కూడా. సేల్ BMYT మన దగ్గర ఉన్న కాయిన్స్, మనం తీసుకున్న ఏదైతే రిసీవింగ్ సంబంధించిన BEP20 USDకి సంబంధించిన అడ్రస్, మనం ఆల్రెడీ రిసీవ్ అడ్రస్ ఇక్కడ ఆల్రెడీ ఇచ్చేసినాం అనమాట క్లియర్గా. ఓకే, మీరు ఇక్కడ చూసుకోవచ్చు రిసీవ్ అడ్రస్ ఆల్రెడీ ఇక్కడ ఇచ్చేసినాం అనమాట. రైట్, ఇట్లా అన్నీ క్లియర్గా ఉన్న తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలంటే సేల్ చేస్తుంది BMYT కాబట్టి 834.333333 అందరం ఏం చేస్తున్నామంటే 834 కొట్టేస్తున్నాము, $9.99 వస్తున్నాయి. ఇప్పుడు మనం ఈ విధంగా కనుక కొట్టేసామనుకోండి, 333 333 కొట్టేస్తే బరాబర్ మనకి $10 అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ ఆల్రెడీ మనం చూసుకోవచ్చు, ఇక్కడ రిసీవింగ్ $10 అని చూపిస్తుంది. ఈ వాలెట్ అడ్రస్కి వస్తుంది. ఇక్కడ మనం సేల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయాలన్నమాట. సేల్ అని నొక్కేసినాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, చూపిస్తుంది చూడండి, మన దగ్గర నుంచి ఎన్ని కాయిన్స్ అనేది వెళ్తున్నాయి. BMYT 834.3333 వెళ్తున్నాయి అనమాట. ఓకే, ఇక్కడ చూసుకోవచ్చు ఇది. ఓకేనా, తర్వాత ఈ అడ్రస్కి వెళ్తుంది, ఛార్జెస్ కట్ అవుతుంది, ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ లాస్ట్లో స్క్రోల్ కింద చేసిన తర్వాత ఇక్కడ మీకు కన్ఫర్మ్ అని కనిపిస్తుంది కదా, ఈ కన్ఫర్మ్ బటన్ని ప్రెస్ చేయాలి. కన్ఫర్మ్ అని ప్రెస్ చేసిన తర్వాత రైట్, ట్రాన్సాక్షన్ సబ్మిటెడ్, మీరు చూసుకోవచ్చు ఇక్కడ ట్రాన్సాక్షన్ సబ్మిటెడ్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి సక్సెస్ అని వస్తుంది.
అది మనకి కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఆటోమేటిక్గా మనకి డాలర్స్ అనేది యాడ్ అయిపోతుంది, చూసుకోవచ్చు, సక్సెస్ అని వచ్చేసింది. ఓకే, ఈ విధంగా మనం ట్రాన్సాక్షన్ అనేది చేసుకోవచ్చు అనమాట. స్వైప్ చేసుకొని మనం యూఎస్డీగా మార్చుకోవచ్చు, మన కాయిన్స్ని డాలర్స్లోకి మార్చుకోవచ్చు.
Please like, share and subscribe now. Board My Trip Telugu.